Allu Arjun నటించిన Pushpa 2 సినిమాకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఈ సినిమా టికెట్ల రేట్లను పెంచుకోవడానికి ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనికి సంబంధించిన జీవోను ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. డిసెంబర్ 4న ప్రీమియర్ టికెట్ల ధరలను 800 రూపాయలుగా నిర్ణయించింది. అయితే ఈ ధరలకు జీఎస్టీ కూడా యాడ్ అవుతుందని తెలిపింది. ఇక డిసెంబర్ 5వ తేదీ నుంచి 100 నుంచి 200 వరకు పెంచుకునే అవకాశం కల్పిస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. డిసెంబర్ 17వ తేదీ వరకు టికెట్ల రేట్లను పెంచుతున్నట్లు ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. తెలంగాణ ప్రభుత్వం కూడా Pushpa 2 సినిమా టికెట్ల రేట్లను పెంచిన సంగతి తెలిసిందే. డిసెంబర్ 4న రాత్రి 9:30, అర్ధరాత్రి 1 గంటకు బెనిఫిట్ షోలకు తెలంగాణ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వీటి ధరలను సింగిల్ స్క్రీన్ మల్టీప్లెక్స్లలో 800 రూపాయలుగా ఖరారు చేసింది. ఇక డిసెంబర్ 5 నుంచి 8 వరకు సింగిల్ స్క్రీన్ 150, మల్టీప్లెక్స్ 200 చొప్పున పెంచుకునే అవకాశం కల్పించింది. డిసెంబర్ 9 నుంచి 16 వరకు సింగిల్ స్క్రీన్లకు 105 రూపాయలు, మల్టీప్లెక్స్లకు 150 చొప్పున పెంచుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అనుమతినిచ్చింది. అయితే టికెట్ల రేట్ల పెంపుపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. టికెట్ల ధరపై 100, 150 రూపాయలు పెంచడం అంటే సామాన్యుడికి సినిమాను దూరం చేయడమే అని కమెంట్స్ వినిపిస్తున్నాయి. సినిమా విడుదలైన 10 రోజుల వరకు టికెట్ల పెంపు ఉండటంలో సినీ అభిమానులు అసంతృప్తితో ఉన్నారు. త్వరలోనే ఏపీ ప్రభుత్వం కూడా ఈ సినిమా టికెట్ల రేట్లను పెంచే అవకాశం ఉంది. ఈ సినిమా డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది.